మీరు చెట్లతో మాట్లాడండి, అవి మీ మాటలను చెట్లు వినగలవు, అర్థం చేసుకోగలవు అని అంటున్నారు కొందరు వృక్షశాస్త్రజ్ఞులు. ఆ మధ్య వృక్ష శాస్త్రజ్ఞుల సమావేశ సభలో చెట్లు కూడా అనేక అనుభూతులకు లోనవుతాయని, మన మాటలను అర్థం చేసుకుని స్పందిస్తాయని ఆ సభలో శాస్త్రజ్ఞులు సూచించారు. భారతీయ సంస్కృతిలో చెట్లను పూజించడం కూడా ఓ ముఖ్యమైన ఆచారంగా ఉంది. చాలా మంది నిత్యము తులసి చెట్టును పూజించడం మనకు అలవాటే. రాజస్థాన్లో స్త్రీలు జూన్ నెలలో ఒక నిర్ణీత రోజున మర్రి చెట్టును పూజిస్తారు. పూజయిన తరువాత, ఓ మహావృక్షమా, నా భర్తని అన్ని ఆపదల నుండి రక్షించు, అతన్ని అదృష్టవంతుని చేయి, ప్రతి సంవత్సరం నిన్ను ఇలానే పూజిస్తాను అని ప్రార్థిస్తారు. ఆ మర్రి చెట్టు వారి మాటలను వింటుందని, వారికి శుభాలను ఇస్తుంది అని అక్కడి ప్రజల నమ్మకం. కాలిఫోర్నియాలో లూథర్ అనే శాస్త్రవేత్త వృక్షశాస్త్రములో ఎన్నో పరిశోధనలు చేశారు. ఈయన ప్రత్యేక శ్రద్ధతో నాగజముడు చెట్లను పెంచుతున్నారు. నాగజముడు చెట్టు నిండా ముళ్ళు ఉండటం దాని సహజ లక్షణం. కానీ లూథర్ పెంచే నాగజముడు చెట్లకు ముళ్ళు ఉండవు. అదే ప్రత్యేకత. లూథర్ వాడేటటువంటి విత్తనాలు కూడా మామూలువే. అయితే ఆయన నాగజముడు మొక్కలకు ప్రతిరోజూ నీళ్లు పోస్తూ, ఇతరులను బాధించే ముళ్ళు మీకు అవసరం లేదు, నేను మీకు ఏ ఇబ్బంది, ఆపద లేకుండా కాపాడుతాను అనేవాడంట. ఆ మాటలను అర్థం చేసుకున్న నాగజముడు చెట్లు ముళ్ళు లేకుండా పెరుగుతున్నాయంట. ప్రపంచంలో మొత్తం మీద ముళ్ళులేని నాగజముడు చెట్లు పెరుగుతున్నది లూథర్ గారి తోటలోనే. ఈ వింతని చాలా మంది ప్రత్యేకంగా చూడటం కోసం వెళుతుంటారు. పద్దెనిమిది వందల తొంభయో సంవత్సరంలో ప్రఖ్యాత భారతీయ శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ ప్రసాద్ వృక్షాలకు ఇరవై ఇరవై రకాలైన గ్రాహ్యశక్తి ఉంటుంది అని, నరాల సముదాయం లేకపోయినా అవి శ్వాసిస్తాయి, ఆహారాన్ని జీర్ణం చేసుకుంటాయి, కండరాలు లేకపోయినా కదలగలుగుతున్నాయని ప్రకటించారు. ప్రాణం ఉన్న జీవులు ఎండ తీవ్రతకు వాడిపోతాయి. అలాగే చెట్లు కూడా అధిక వేడిమికి వాడిపోతాయి. క్లోరోఫామ్ వాసనకి ప్రాణులు మూర్ఛపోతాయి. చెట్లు కూడా అధిక వేడిమికి వాడిపోతాయి. డోరోతి అనే మహిళా వృక్ష శాస్త్రవేత్త పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో మొక్కల మీద కొన్ని ప్రత్యేకమైన ప్రయోగాలు చేసి సంగీతానికి, వాయిద్యాల శబ్దాలకు చెట్లు స్పందిస్తాయని సూచించారు. పల్లెల్లో పంట పొలాల్లో కార్మికులు పొలాల పనులు చేస్తూ పాడుకునే జానపద పాటల వలన మొక్కలు స్పందిస్తాయని, అవి ఉత్సాహంగా పెరిగి మంచి పంటను అందిస్తాయని ఆమె చెప్పారు. ఇంటి ఆవరణలో పెరిగే మొక్కలు చక్కని శ్రావ్యమైన సంగీతం వలన బాగా హుషారుగా పెరుగుతాయని, రోత పుట్టించే అధిక శబ్దాలకు, వాయిద్యాలకు చెట్టు వాడిపోతాయి. ఆ శబ్దాన్ని అవి భరించలేకపోవడమే అందుకు కారణం అంటారు డోరోతి. న్యూజెర్సీకి చెందిన పిర్రేపాల్ అనే టెలిఫోన్ ఇంజనీర్కి మొక్కలంటే చాలా ఇష్టం. ఆయన ప్రతిరోజూ ఉదయం మొక్కలకు పాదులు త్రవ్వుతూ, నీళ్లు పోస్తూ ఒక్కొక్క మొక్కతో మాట్లాడి వాటి కష్టసుఖాలు తెలుసుకుని వస్తాడు.
చాలా మంది ఆయన్ని పిచ్చోడిగా భావిస్తారు. కాని పిర్రేపాల్ మాత్రం నా మాటలను మొక్కలు వింటున్నాయి, వాటి ప్రతిస్పందనను కూడా నేను అర్థం చేసుకుని వాటి పరిస్థితిని గమనించగలను అని అంటారు. మనం తోటలో పెంచుకునే మొక్కలు మనం చూపించే స్నేహం వలనే ఉత్సాహంగా, గుబురుగా, అందంగా పెరుగుతున్నాయి. మన సేవ, ప్రేమ ఇందుకు సగం కారణమవుతుంది అని జర్మనీకి చెందిన ప్రాంకాస్, రష్యాకు చెందిన పోటో విటోసే అనే వృక్ష శాస్త్రజ్ఞులు కొన్ని వ్యాసాలలో వ్రాసారు.